Welcome to B N R Properties. Present మనకు తక్కువ బడ్జెట్లో ఇల్లులు కొనాల కొనాలనుకునే వారికి సో మేము ఒక మూడు ఇండిపెండెంట్ హౌసెస్ మీ ముందుకు తీసుకొచ్చామండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయి. చిన్న ఫ్యామిలీస్కు ఈ ఇల్లులు చాలా బాగుంటాయండి. సో అలాగే ఇల్లు మనకు దగ్గరలో అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది టోటల్గా డెబ్బై ఐదు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి. సో మనకు ఇంటి ఆపోజిట్ కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉందండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. చిన్న ఫ్యామిలీకి ఇల్లు చాలా బాగుంటుంది. సో ఇక్కడ కిచెన్ ఇచ్చారండి ఇక్కడ. సో మనకు ఇక్కడ హాల్ ఇచ్చారు, ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. సో ఇక్కడ విండో ఇచ్చారండి. సో ఫాల్ సీలింగ్ కానీ కలర్స్ కానీ చాలా క్వాలిటీ యూజ్ చేశారు. అలాగే మనకు బస్ స్టాప్ కూడా జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో రేటు కూడా చాలా నెగోషియబుల్ అవుతుంది. ఈ బిల్డర్కు అర్జెంట్ ఉందండి అమౌంట్. సో ఇది వచ్చేసి సో మనకి ఇక్కడ బయట వచ్చేసి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే ఓపెన్ స్పేస్ ఇక్కడ ఉంటుందండి. సో అలాగే బోర్ కానీ సంపు కానీ ఈ ఏరియాలో ఉంటుంది. సో బేసిక్గా ఈ ఇల్లుకు రెండు గేట్లు ఉంటాయండి. ఫ్రంట్ మెయిన్ డోర్ నుంచి ఒక గేట్ ఉంటుంది. అలాగే మనకు సో మనకు ఇక్కడ ఈశాన్యం నుంచి ఒక గేట్ ఉంటుందండి. బేసిక్గా ఇల్లు ఈశాన్యం పెరుగుతుందండి. వాస్తు ప్రకారం ఈశాన్యం పెరిగితే సో చాలా బాగుంటుంది. ఈ ఇల్లు కూడా ఎగ్జాక్ట్ ఈశాన్యం పెరుగుతుంది. సో ఇది ఈశాన్యం వైపు వస్తుందండి. సో మనకి వాష్రూమ్ పక్కన స్టెప్స్ ఇచ్చారు పైకి వెళ్ళడానికి. సో మనకు ఈస్ట్ సైడ్ డోర్ ఉంటుంది, నార్త్ సైడ్ డోర్ ఉంటుందండి. రెండు డోర్స్ ఇచ్చారు. ఈస్ట్ నార్త్ కార్నర్ ఉంటుంది మెయిన్ డోర్స్. సో ఇది బెడ్రూమ్ అండి. మనకు బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ కానీ లైటింగ్ కానీ అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇల్లుకు దగ్గరలో మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. అలాగే ఇన్ఫోసిస్, జెన్ప్యాక్, వరంగల్ హైవే, అలాగే ఔటర్ రింగ్ రోడ్ కూడా జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే మనకు దగ్గరలో స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ హాస్పిటల్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి.
అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో మనకు టోటల్గా ఇల్లు వచ్చేసి డెబ్బై ఐదు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. కేవలం ముప్పై రెండు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో చిన్న ఫ్యామిలీకి ఇల్లు చాలా బాగుంటుందండి. లోన్ కూడా తీసుకోవచ్చు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గరలో జోడిమెట్లలో ఉంటుంది. జోడిమెట్ల అన్నోజిగూడ దగ్గరలో ఉంటుందండి. సో నారపల్లి దాటిన తర్వాత జోడిమెట్ల అన్నోజిగూడ ఉంటుందండి. ఆ జోడిమెట్ల అన్నోజిగూడ దగ్గరలో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇల్లుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, అలాగే ఇల్లుకు సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయండి. సో ఆ డీటెయిల్స్ చూడండి, కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ అప్డేట్స్ అనేవి మీకు తొందరగా నోటిఫికేషన్ రూపంలో మీకు తొందరగా రీచ్ అవుతాయండి. సో మనకు నెక్స్ట్ వచ్చేసి సో నెక్స్ట్ వచ్చేసి సో ఇది కూడా కేవలం ఇరవై ఏడు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు ఈ ఫ్లాట్ కూడా లోన్ తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. నియర్ కాలనీ కూడా మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుందండి. సో ఇది అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో ఇది వచ్చేసి హాల్ అండి. ఇది ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది, చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇది హాల్ అండి. సో మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి, విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. సో మనకు మాస్టర్ బెడ్రూమ్కు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్కు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. రెండు బెడ్రూమ్లకు ఇచ్చారండి washroom. So near by location కూడా మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుందండి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో ఆల్రెడీ లోన్ కూడా ఉందండి ఈ ఫ్లాట్కు. ఈ లోన్ ఉన్న ట్రాన్స్ఫర్ అయినా చేసుకోవచ్చు, అలాగే లోన్ క్లియర్ చేసి క్యాష్ ఇచ్చైనా ఫ్లాట్ తీసుకోవచ్చు అండి. సో ఇది డైనింగ్ ఏరియా ఇచ్చారు. సో మనకి ఇక్కడ కిచెన్ ఇచ్చారండి ఇక్కడ.
సో మనకు ఇక్కడ పూజా రూమ్ కూడా సపరేట్ ఇచ్చారు. కిచెన్ ప్లస్ పూజా రూమ్. కిచెన్లో కూడా మనకు ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇది కిచెన్. సో మనము కిచెన్ నుండి బయటకు వెళ్ళగానే ఇక్కడ డైనింగ్ ఏరియా ఉంటుంది. డైనింగ్ ఏరియా నుంచి మనకు సో ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, అలాగే బట్టలు ఆరేసుకోవడానికి సో ఇక్కడ పాయింట్ ఇచ్చారు. అలాగే వాష్ బేసిన్ కూడా ఇక్కడనే ఉంటుంది. సో మనకు ఇక్కడ నుండి మనకు ఎగ్జాక్ట్ వరంగల్ హైవే కనిపిస్తుందండి. సో ఇది వచ్చేసి ఏషియన్ థియేటర్ అండి. ఉప్పల్ దగ్గరలో ఉన్న ఏషియన్ థియేటర్ అండి ఇది. సో దీని ఆపోజిట్ నుంచే మెయిన్ రోడ్ ఉంటుంది. సో దీని నుంచి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ ఉంటుంది. సో మనకు ఈ ఫ్లాట్ దగ్గర నుండి ఎగ్జాక్ట్ జస్ట్ పది నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చండి. అలాగే మనకు ఇక్కడ నుంచి వరంగల్ హైవే కూడా దగ్గరలో ఉంటుంది. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, గ్రీనరీగా ఉంటుంది. సో యాక్చువల్లీ ఇది హుడా లేఅవుట్లో ఉంటుందండి. హుడా లేఅవుట్ అంటే రోడ్లు forty feet road, fifty feet road, thirty feet రోడ్లు ఉంటాయండి మినిమం. సో గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది, మంచి పీస్ఫుల్గా ఉంటుంది లొకేషన్. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు, విత్ ఫాల్ సీలింగ్తో ఉంటుంది. సో నియర్ బై మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, మూవీ థియేటర్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. Just one one point five kilometer రేడియస్లోనే ఇవన్నీ ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి, అవైలబుల్లో ఉన్నాయి. సో అలాగే మనకు రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారండి. తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావాలనుకునే వారికి ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. సో టోటల్గా ఈ అపార్ట్మెంట్లో ఏడు ఫ్లాట్లు మాత్రమే ఉంటాయి. సో మొత్తం మూడు ఫ్లోర్లు ఉంటుందండి. ఫ్లోర్కు రెండు ఫ్లాట్లు ఉంటాయి, మూడు రెండుల ఆరు, మూడు ఫ్లోర్లకు. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ ఉంటుంది. టోటల్గా ఏడు ఫ్లాట్లు మాత్రమే ఉంటాయండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో అలాగే మనకు ఈ ఫ్లాట్కు కార్ పార్కింగ్ లేదండి, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉన్నది. అలాగే లిఫ్ట్ కూడా లేదు. సో అందుకనే రేటు కూడా చాలా తక్కువ ధరకే ఇస్తున్నారండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ ఫ్లాటు. థర్డ్ ఫ్లోర్లో రోడ్డు సైడ్ ఉంటుందండి ఈ ఫ్లాటు. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది మెయిన్ డోరు.
సో అలాగే మనకు నార్త్ సైడ్ నుంచి వెంటిలేషన్ ఉంటుంది, ఈస్ట్ సైడ్ నుంచి ఉంటుంది, అలాగే వెస్ట్ సైడ్ నుంచి కూడా ఉంటుంది. టోటల్గా వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుందండి. ఎయిట్ ఎయిటీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు నెక్స్ట్ మీరు ఏమైనా తక్కువ బడ్జెట్లో పెట్టినప్పుడు. సో అలాగే కొత్త వాళ్ళకు కూడా ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ తీసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. సో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి, డైరెక్ట్ ఓనర్ దగ్గర తీసుకువెళ్ళి చూపిస్తాము. మీరు ఇష్టం వచ్చిన రేటు మాట్లాడుకోవచ్చు, మంచి ప్రైస్కే ఇస్తారు. సో అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎక్కడైనా సరే మేము ప్రాపర్టీ అమ్మిస్తామండి మా ఛానల్ త్రూ. సో ఎవరైనా అమ్మాలనుకున్నా కాల్ చేయొచ్చు, అలాగే కొనాలనుకున్నా కాల్ చేయొచ్చండి. సో ఎవరైనా టోటల్ హైదరాబాద్లో ఏ ఏరియాలో అయినా ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే సో మా కామెంట్ బాక్స్లో పలానా area and area and budget మాకు కామెంట్ చేయండి. ఆ బడ్జెట్లో ఆ ఏరియాలో మేము సో మేము ఇల్లు కానీ ప్లాట్ కానీ తీసుకొస్తామండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తాము. సో టోటల్గా ఈ ఫ్లాట్ డీటెయిల్స్ వచ్చేసి ఇవ్వండి. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది, బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో మనకు నెక్స్ట్ వచ్చేసి ఈ హౌస్ అండి. యాక్చువల్లీ ఈ హౌస్ చాలా రోజుల నుంచి మనం వీడియో పెడుతున్నామండి. సో అప్పుడు ప్రైస్ వేరే ఉన్నది, ఇప్పుడు వేరే ప్రైస్ అండి. ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు. సో ఎందుకంటే ఈ ఓనర్ కూడా డబ్బులు అవసరం ఉందండి, అందుకోసం చాలా తక్కువ ధరకే ఇస్తున్నారు. సో ఇది వచ్చేసి టోటల్గా డెబ్బై గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి. ఇల్లు కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. సో నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. కేవలం నలభై లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో నియర్ బై కాలనీ కూడా మంచి ఇల్లులు ఉంటాయండి, కొత్తగా డెవలప్ అవుతున్న కాలనీలో ఉన్నది. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వాష్రూమ్ ఇచ్చారు. సింగిల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేసిరండి డెబ్బై గజాలలో. సో ఒక చిన్న ఫ్యామిలీకి ఇల్లు చాలా బాగుంటుందండి. చిన్న ఫ్యామిలీ చింత లేకుండా ఉండొచ్చు అండి ఇంట్లో.
సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి ఇది. సో ఇక్కడ ఎంట్రన్స్లో మనకు బెడ్రూమ్ ఇచ్చారు. సో మనకు బెడ్రూమ్ నుంచి ఒక డోర్ ఇచ్చారు, మనకు మెయిన్ హాల్ నుండి ఒక డోర్ ఇచ్చారండి. రెండు డోర్స్ ఇచ్చారు. సో మనం ప్రస్తుతానికైతే బెడ్రూమ్ డోర్ నుంచి ఎంటర్ అయ్యాం లోపలికి. సో ఇక్కడ కనిపిస్తున్నది, ఈ కార్నర్లో కనిపిస్తున్నది హాల్ అండి, హాల్ డోర్ అండి ఇది, హాల్ అండి ఇది టోటల్గా. సో మనకు ఈ స్పేస్ నుండి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు, మెయిన్ డోర్ ఇక్కడ. సో మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉందండి. డైరెక్ట్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు జీ ప్లస్ వన్. సో ఇక్కడ వచ్చేసి కిచెన్ ఇచ్చారండి. ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు, ఇక్కడ ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్ పక్కన వాష్ రూమ్ ఇచ్చారండి. సో మనకు ఇక్కడనే వాష్ ఏరియా కూడా ఇచ్చారు, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. సో ఇక్కడ వాష్ రూమ్ అండి. దీంట్లో మనకు వెస్టర్న్ కావాలంటే వెస్టర్న్ పెట్టిస్తారు, ఇండియన్ కావాలంటే ఇండియన్ పెట్టిస్తారు. సో ఇక్కడ వాషింగ్ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారండి. సో నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు అండి. అన్ని కొత్త కొత్త ఇల్లులు కడుతున్నారు, కొత్తగా డెవలప్ అవుతున్న కాలనీ అండి ఇది. సో దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ ముందు ముందు ఎన్నో పెడతామండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తాము. సో టోటల్గా ఈ హౌస్ వచ్చేసి డెబ్బై గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. నలభై లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఉప్పల్ నియర్ బై చెంగిచెర్లలో ఉంటుందండి. చెంగిచెర్ల మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుందండి. అలాగే ఈ ఇంటి దగ్గర నుండి మనకు just one point five kilometre రేడియస్లోనే schools and colleges, hospital, shopping malls, bus stop అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా జస్ట్ పది నిమిషాల్లో చేరుకోవచ్చండి, చాలా దగ్గరలో ఉంటుంది. సో చర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది టెర్మినల్ అండి. హైదరాబాద్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లాగా చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఒక టెర్మినల్ చేశారు. So fifty sixty percent trains అన్నీ ఇక్కడే అవుతాయండి ఫ్యూచర్లో. సో అలాగే మనకు వరంగల్ హైవే కూడా దగ్గరలో ఉంటుంది. టోటల్గా మంచి డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉంటుంది. సో ఇల్లుకు సంబంధించిన డీటెయిల్స్ మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది, చూడండి, చూసి కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా కానీ రెడీ టు ఆక్యుపై కానీ మన దగ్గర అన్ని బడ్జెట్లో అవైలబుల్లో ఉన్నాయండి. హైవేకు దగ్గరలో ఉన్నాయి, చాలా తక్కువ బడ్జెట్లో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి.
సో ఎవరైనా ఇలాంటి తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ తీసుకోవాలనుకునే వాళ్ళు మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్లు కానీ తొందరగా మీ ముందుకు రీచ్ అవుతాయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలంటే మా మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో మన దగ్గర మల్టిపుల్ ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి, హైవే బిట్స్ ఉన్నాయి, అలాగే రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీస్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మరిన్ని తక్కువ బడ్జెట్లో మరిన్ని అప్డేట్స్తో సో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. సో దయచేసి మా వీడియోను లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.